హాయ్ సార్, మీ పేరు?
సుధాకర్ అండి.
సుధాకర్. మీరు సినిమాలు బాగానే చూస్తారండి?
అంత ఎక్కువ చూడను కానీ చూస్తాను.
ఆ, అంటే మీకు నచ్చే అభిమాన న- నటుడే ఎవరు తెలుగులో?
తెలుగులో అంటే ఫలానా అని ఏం లేదు.
ఓకే. ఓకే, ఇప్పుడు ఉమ్, అన్ని సినిమాలు చూస్తారు.
బాగుంది బాగుందంటే ఏదైనా.
ఇప్పుడు Pushpa two December fifth release అవుతుంది రిలీజ్ అవుతుంది సార్, మీకు ఐడియా ఉందా?
ఉందండి.
ఉంది. ఇప్పుడు డిసెంబర్ ఫోర్త్ అంటే ప్రీమియర్ షోస్ ఒక రోజు ముందు సెకండ్ షోలో వేస్తున్నారు తొమ్మిదిన్నరకి, డిసెంబర్ నాలుగో తారీఖు. సో ఆ షోకి ఎనిమిది వందల రూపాయలు టికెట్ రేట్ పెట్టారు. ఆ టికెట్ రేట్ మీద మీ అభిప్రాయం ఏంటి?
పెట్టారు అంటే ఏదైనా రీజన్ ఉండి ఉంటది.
ఓకే.
సో దానికి పెట్టుబడి పెట్టారని కాదు, పెట్టుబడి పెట్టి ఆ రేటు పెట్టారని కాదు.
ఉమ్.
సో దాన్ని బట్టి రియాక్షన్ ఎలా ఉంటుందో ఉండ కూడా ఆలోచించుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు దాని తర్వాత నుంచి కూడా దగ్గర దగ్గర నాలుగు వందలు ఐదు వందల వరకు ఉంది టికెట్. ఒక మామూలుగా మధ్యతరగతి కుటుంబం కానీ సినిమా మీద అభిమానంతో సినిమా చూడాలనుకునే వాళ్ళు కానీ ఇటువంటి టికెట్ రేట్స్ కంఫర్టబుల్ అనుకుంటున్నారా, లేకపోతే ఎంత పెడితే రీజనబుల్ గా ఉంటుందని అనుకుంటున్నారు?
యాక్చువల్గా ఫైవ్ హండ్రెడ్ పెడితే ఒకసారే చూడగలుగుతారండి కష్టపడి.
ఉమ్, ఉమ్,
కొంచెం తగ్గిస్తే అందరికీ రీజనబుల్ గా ఉంటది.
ఓకే.
ఏదో ఫ్యాన్స్ మాత్రమే ఫైవ్ హండ్రెడ్ లేదంటే ఇట్లా ఇంట్లో కొట్లాడి ఒక థౌసండ్ పెట్టి చూడగలుగుతారు. కానీ ప్రతి ఒక్కరు చూడాలనిపిస్తుంది.
ఉమ్,
పుష్ప పుష్ప టూ అంటే అరే
ఆ ఫోటో
అవును.
టూ కదా, ఏదో ఏదో ప్రత్యేకంగా ఉండి ఉంటది అని అనుకుంటారు.
వన్ కంటే కూడా
వన్ కంటే ఏదో ఏదో ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా.
కానీ అడ్వర్టైజ్మెంట్ లో చూస్తే ఉంది అనే కనిపిస్తుంది.
ఓకే.
మేము కూడా చూస్తే హ్యాపీ అనిపిస్తాం.
ఓకే.
మాకు ఛాన్స్ వస్తే చూద్దాం.
ఓకే. సో మీరు కూడా ఫ్యామిలీతో వెళ్ళాలంటే minimum three hundred four hundred ఉంటే రీజనబుల్ అంటారా?
రీజనబుల్ అండి, రీజనబుల్.
ఈ ఫోటో
అందరూ వెళ్ళడానికి, ఫ్యామిలీతో వెళ్ళడానికి.
పిఎస్కే టీవీ ఈ ఫోటో.
సో బ్యాచులర్ అంటే అది వేరే. బ్యాచులర్స్ కూడా ఇవాళ రేపు ఇంకా ఏదో మోసం చేసి అంత పెట్టి కొనాల్సి వస్తుంది.
ఓకే.
ఛాన్స్ అయితే రీజనబుల్ కూడా అందరికీ హ్యాపీ.
ఒకసారి ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు బాహుబలి టూ చూసారా సార్ మీరు?
చూసాను.
ఆ సినిమా ఇండియా వైడ్ గా టూ థౌజండ్ క్రోర్స్ కలెక్ట్ చేసింది సార్ కలెక్షన్ల పరంగా. ఇప్పుడు పుష్ప టూ కి అంత క్రేజ్ ఉందంటారా? దాన్ని బీట్ చేసేంత క్రేజ్ బాహుబలి టూ కలెక్షన్స్ ని టూ థౌజండ్ క్రోర్స్?
నాకు తెలిసి ఉండొచ్చేమో అనుకుంటున్నా.
ఓకే.
కానీ పుష్ప వేరు, బాహుబలి వేరు.
ఓకే.
అది టూ బాహుబలి అయినా కూడా అది వేరే డిఫరెంట్, ఇది వేరే డిఫరెంట్.
ఇది డిఫరెంట్.
ఇది పుష్ప టూ అనేది జనరల్ గా ప్రతి ఒక్క ఊర్లలో కొన్ని జరుగుతున్నవి ఆయన యాజ్ it is గా చూసి తీ- తీస్తున్నారు.
ఓకే.
కానీ ప్రజల్లో బ- బయటకు రావట్లేదు. కొన్ని కొన్ని జ- తీసిన జరుగుతున్నవి ఈ మూవీని బట్టనే కనీసం వాళ్ళు తెలుసుకోగలుగుతారు.
సమస్యలు. ఓకే.
సామా సామాన్యులేమి, తెలియని వాళ్ళేమి అట్లా.
ఓకే.
ఇప్పుడు కొంచెం ఫారెస్ట్ ఏరియాలలో ఏం జరుగుతున్నాయో మనకు తెలియదు.
తెలియదు.
కానీ వీటి వల్ల కొన్ని కనీసం తెలుసుకుంటారు. మేమంటే ఏదో అంతో ఇంతో మేము చూసి వచ్చినాం కాబట్టి మేము మాకు తెలుస్తుంది. చూడ రాని వాళ్ళకు ఫారెస్ట్ లో ఏముందనేది తెలుసుకుంటారు.
Present generation, okay, current generation youth గా.
అది.
Okay, thank you sir, thank you.